భోజనం అని అంటే రాత్రి తీసుకుని ఆ టైంలో రాత్రి ఇచ్చారు కాబట్టి అంతే. అసలు దేనికి సంబంధించినది అది? మారు మనసు పశ్చాత్తాపానికి సంబంధించింది అది. ఈ రక్తము ఈ యొక్క ఆ రొట్టెలో ఏముంది అసలు? చిన్నపిల్లలు కావాలని నేను ఇలాగ ఇస్తూ ఉంటాడు, చిన్నపిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు దానికోసం. దాంట్లో ఉన్న సారాంశం మనకి ఎవరికి తెలుసు? మనకి తెలుసు. అది పగల తీసుకున్న రాత్రి తీసుకున్న దేనికి సంబంధించిందంటే పశ్చాత్తాపానికి సంబంధించి, రిపెంటెన్స్. మనల్ని మనం ఒక్కసారి పశ్చాత్తాపడటానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశం అది. సపోజ్ నేను మృదులతో రేష్మతో మాట్లాడట్లేదు, రేష్మతో నేను మాట్లాడతా 2-3 నెలల నుంచి మాట్లాడ, మా ఇద్దరికి గొడవ అయింది, చాలా గట్టిగా తిట్టేసింది నన్ను, నేను తిట్టేశాను. ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడేసింది. మాట్లాడినప్పుడు నేను బలలో పాలు పంచుకోవాలి. బలలో పాలు పంచుకోవాలంటే మీ ఇద్దరం గొడవ పడ్డాం కాబట్టి మేమిద్దరము సమాధాన పడటానికి అవకాశం కల్పించింది ఈ బల్ల ఆరాధన. ఎంతమందికి అర్థమవుతుంది? గట్టిగా దేవుని స్తుతిద్దాం. ఇప్పుడు నేను బల్లలో పాలు పంచుకోవాలంటే నేను పశ్చాత్తాపడాలి. నీవు ఫస్ట్ వెళ్ళి సమాధానపడి అప్పుడు నువ్వు అర్పణ అర్పించు అన్నాడు. నేను ఇప్పుడు రేష్మ దగ్గరికి వెళ్ళి మొదట నువ్వు వెళ్ళి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి నేను తప్పు చేయకపోయినా ఆ అమ్మాయికి వెళ్ళి సారీ చెప్పి సమాధాన పడి అప్పుడు నేను బల్లారాధనలో పాలు పంచుకోవాలి. That is true Christianity. అది నిజమైన క్రైస్తత్వం. ఎంతమందికి అర్థమవుతుంది? అంతేగాని ఇది రాత్రి 1 గంటకు తీసుకోవాలి, 2 గంటలకు తీసుకోవాలి, ఒక సిస్టమ్ కాదు ఇది. Not a system, sincerity. Hallelujah. గట్టిగా దేవుని స్తుతిద్దాం. నీ సిస్టంలో చేసుకెళ్ళటం కాదు, నువ్వు ఎంత సిన్సియర్గా, ఎంత నిజంగా, ఎంత ఆత్మలో చేసుకుంటూ వెళ్తున్నావు. సో ఇస్తే కొంతమంది నల్ల బట్టలు వేసుకున్నావు ఏంటని అడిగారు నన్ను. హల్లెలూయా. అడిగారు నన్ను, అందుకే చెప్తున్నాను. నా నల్ల బట్టలతో కాదు, లోన హృదయం అన్నది తెల్లగా ఉంటే అప్పుడు నేను ఎలాగిచ్చినా పర్వాలేదు. గట్టిగా దేవుని స్తుతిద్దాం. రెండు చేతులు పైకి గట్టిగా దేవుని స్తుతిద్దాం. మన అంటే తెల్ల బట్టలు వేసుకోవటం మంచిదే, వేసుకోవద్దని చెప్పట్లేదు, ఎటువంటి బట్టలైనా వేసుకోవచ్చు. నేను తెల్ల బట్టలు వేసుకుని మల్లె పువ్వులాగా రకరకాలుగా మంచి బట్టలు వేసుకుని తెల్ల మెరిసిపోయి లోనంత క్రోధం, కక్ష, ఒక విశ్వాసం ఒకలాగా, ఒక విశ్వాసం ఒకలాగా, ఒక విశ్వాసం ఒకలా ప్రేమించడం, ఒక విశ్వాసంలో డబ్బులు ఇచ్చిన ఒకలా ప్రేమించడం, డబ్బులు ఇవ్వలేని ఒకలాగా ప్రేమించే మనస్తత్వం నాకు ఉందనుకో ఒక సేవకుడు లాగా, అప్పుడు నేను నా బల్ల ఇచ్చినా దాని there is no use, ప్రయోజనం లేదు.
నా మనసు ఈక్వాలిటీ ఉండాలి, నా మనసు పరిశుద్ధంగా ఉండాలి, నా మనసు చాలా తెల్లగా ఉండాలి. అప్పుడు నేను నల్ల బట్టలు వేసుకున్నా ఇచ్చినా సరే ఆ బల్లారాధన పని. అంతేగాని ఇది రాత్రి తీసుకోవాలి, పగలు తీసుకోవాలి, ఇటువంటి కాన్సెప్ట్స్ ఎవరైనా సరే ఒకవేళ చెప్తే ఆలోచన చేయండి మీరు. ఇది పశ్చాత్తాపానికి సంబంధించింది. ప్రభుని మరణాన్ని జ్ఞాపకం చేసి, ప్రభు మరణాన్ని రాత్రే జ్ఞాపకం చేసుకుంటావా? ప్రభు మరణాన్ని ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి జ్ఞాపకం చేసుకుంటావా? ప్రతిరోజు ఆయన మరణాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. He died for our sins. నా పాపముల కోసం నా ప్రభు చనిపోయాడు, నా పాపముల కోసం నా ప్రభు చనిపోయాడు అన్నది నువ్వు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన జన్మ ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాలి. Not only Christmas day, ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాలి. ఎలాగనంటే, నా కోసం పరం వీడి భూలోకానికి వచ్చాడు, నా నిమిత్తం ఈ లోకానికి వచ్చాడు, నా కోసం వచ్చాడు, తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. అలా నువ్వు డైలీ ప్రేయర్ చేస్తే నీకు నీలో ఒక వినయము, విధేయత, దీన మనసు అన్నది నీలో ఏర్పడుతుంది. సంవత్సరానికి ఒకసారి ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న వాళ్ళంట ఆ రాజమండ్రిలో మందు షాపులన్నీ ఖాళీ అయిపోతాయట. ఈరోజు ఏసై పుట్టినరోజు అని ఫుల్గా తాగుతారట. నిజంగా ఏసైలో పుట్టినోడు తాగుతాడా? ఏసైలో పుట్టినోడు తాగుతాడా? ఏసయ్య వాడి హృదయంలో పుడితే తాగుతాడా? వాడి హృదయంలో పుడితే తాగుతాడా? భార్యను చక్కగా ప్రేమిస్తాడు, కొట్టడు, తిట్టడు, హింసించడు. వాడు ఏసయ్య వాడి హృదయంలో పుడితే భార్యని ప్రేమించగలుగుతాడు. నిజమైన పశ్చాత్తాపం అప్పుడు జరుగుతుంది. గట్టిగా దేవుని స్తుతిద్దాం. అప్పుడు వాడికి ప్రతిరోజు క్రిస్మసే, ప్రతిరోజు ఈస్టరే. కాబట్టి ఈ లోక మర్యాదను అనుసరింపగా ఏది ఉత్తమం, ఏది అనుకూలం, ఏది చిత్తమో దాన్ని పరీక్షించి మనము తెలుసుకోవాలి.